మొత్తం పండ్ల కలవదా?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి, మంచి కలర్తో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. వీటి రేట్ చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏ విధంగా చెప్తున్నారు అన్న అయితే ఏం చెప్తున్నారు?
1.35.
1.35 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000తో చెప్తున్నారు. మరి అనేసారా మలుపులు ఏమన్నా?
అన్నీ మలుపులు.
మలుపులతో ఉన్నాయా? గెలింపబోతాయా సేద్యం పనులు?
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకైతే అయితే మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఏమైనా బెదిరిస్తుందా?
ఏమన్నా.
రెండేమన్నా కదా?
రెండు.
ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు వ్యవహారము. రాలేదా బస్సు అన్న? ఈయన మీ నెంబర్ చెప్పు.
99.
99.
08.
08.
34.
34.
26.
26.
53.
53. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ కూడా 20 పైన అని చెప్పారు అన్న అయితే మనకు.
20 పైన.
అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అయ్యి thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. ఓహో.